అండి, నేను మీ శివాని. మొదటిసారి నా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాళ వచ్చి మనం చౌటుపల్లి గ్రామానికి వచ్చామండి. సో చౌటుపల్లి అన్న, సో చౌటుపల్లి గ్రామం, సంతమాగులూరు మండలము, బాపట్ల జిల్లా వచ్చామండి. సో రైతు శ్రీనివాసరావు గారు ఉన్నారు. అలాగే రైతు చాలా మంది రైతులు ఉన్నారు. మీ పేరు మహేష్ గారు ఉన్నారండి.
మహేష్.
సో తోటంతా ఎర్రగా వచ్చి కొనలు బాగా మాడిని తామరపురుగు ఉధృతి బాగా ఎక్కువ చేయడం వల్ల తోటంతా బాగా దెబ్బతిందండి. సో మనం మందులు రెండు డోసులు చెప్పాము, వాడారు. సో వాడిన తర్వాత ఎలా ఉంది తెలుసుకుందాం అని వచ్చాను ఫీల్డ్ విజిట్ లో భాగంగా. సో మాట్లాడదాం రైతు మహేష్ గారితో, అలానే శ్రీనివాసరావు గారితో. సో ఏ మందు వాడారన్నా?
గరుడ త్రీ సిక్స్టీ వాడాం.
గడ్డ త్రీ సిక్స్టీతో పాటు ఏం వాడారన్నా? పాస్మిట్.
పాస్ మీకు
ఆ గడ్డ త్రీ సిక్స్టీ అను పాస్మిట్ కలిపి వాడారండి. వాడిన తర్వాత రిజల్ట్ ఎలా ఉందన్న మీకు?
పర్వాలేదు, పర్వాలేదు, పర్వాలా.
ఆ, ముడత తిప్పారిందా? తామర పురుగు
తామర పురుగు ఒక రకంగా కంట్రోల్ అయింది.
తామర పురుగు కంట్రోల్ అయింది. సో అదే పూతలో ఏకి ముందు ఎన్ని ఉండే పూతలు?
పూతలు వేయకము ఇరవై పాతికేను ఉండే. ఇప్పుడు మందు కొట్టక ముందు కొట్టినాక రెండు మూడు పురుగులు నాలుగు పురుగులు అట్లా ఉంటా వచ్చినాయండి.
ముందు కొట్ట ముందు వచ్చాయి, బాగా చాలా వరకు తగ్గిపోయినాయి.
తగ్గింది, కొట్టుకోవచ్చు, దాని గురించి భయపడ పని లేదు, మందు కొట్టుకోవచ్చు, కంట్రోల్ అవుతుంది.
ఆ, మందు కొట్టుకోవచ్చు. తామర పురుగు బాగా కంట్రోల్ అయిపోయింది. ఓకే.
నేను వాడా, నేను నేను రెండు సార్లు ఆడా, రెండు సార్లు ఆడా, బాగానే ఉంది.
అది పోయిన సంవత్సరం వాడారు. ఎన్ని సంవత్సరాల నుంచి వాడతారు మామూలు మందులు మీరు?
ఈ రెండు సంవత్సరాల నుంచి నేను ఏడు మనకు వచ్చింది.
మీరు వాడతారు అన్ని రకాల.
లేవు అసలు.
తామర పురుగు నేనైతే చూసి కనపడలేదు తామర పురుగు. మీకు ఎన్ని రకాల మందులు వాడుతున్నారు కదా, వాడుతున్నారు.
అన్ని రకాలు వాడుతున్నాం,
మరి దీ దానికి దీనికి తేడా ఏంది? టెక్నికల్ కొట్టుకోవచ్చు.
కొట్టుకో కొట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు.
టెక్నికల్ మందులు వాడుతానే ఉన్నారు, వాడి కంట్రోల్ అయింది. మరి
ఏది దీనికి గరుడ
టెక్నికల్ గాడా దృష్టికి కంట్రోల్ అయిందా?
పర్లా కొట్టొచ్చు, వాడుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు, కొట్టుకోవచ్చు, దానివల్ల ఇబ్బంది
పడ్డొచ్చు, రైతులు వాడుకోవచ్చు, ఇబ్బంది అయితే లేదు. సో ఏక ముందు ఇరవై పురుగులు ఉన్నాయి, వేసిన తర్వాత చాలా వరకు పురుగులు తగ్గిపోయినాయి తగ్గిపోయినాయి.
తగ్గిపోయింది.
సో ముడత తిప్పారింది, పూత రావటంగానే ఏమన్నా ఉన్నాయా?
పర్లా పూత కూడా పర్లా బాగానే వచ్చింది, ఇబ్బంది లేదు,
మహేష్ గారు మీరు చెప్పండి.
పర్లే బాగానే ఉంది వాడిన తర్వాత.
ఆ వాడక ముందు ఎన్ని పురుగులు ఉన్నాయండి?
వాడిన తర్వాత ఇరవై పురుగులు దాకా ఉన్నాయి. తగ్గినాయి బాగా, పర్లే బాగానే ఉంది.
బాగా తగ్గినాయి, ఆ, కనపడుతున్నాయి కదా, చూసుకోవచ్చు అండి.
ఇంకా తగ్గినాయిగా, ఇదో కనపడుతున్నాయి చూసుకో.
పురుగులు లేవు, తామర పురుగులు లేవు.
పురుగులు
వాడక ముందే చాలా పురుగులు ఉన్నాయని చెబుతున్నారు. సో వాడిన తర్వాత చాలా వరకు నాకైతే కనపడలేదు ఎక్కడ, ఒకటి రెండు ఏడన్నా ఉన్నాయి సహజంగా పురుగులు, చాలా వరకు కనపడలే పురుగులు, పురుగులు లేవు, తామర పురుగులు లేవు.
కనపడలేదు.
సో రైతులు వాడుకోవచ్చు అంటారా?
పర్లా వాడుకోవచ్చు, ఇబ్బంది లేదు.
రైతులు వాడుకోవచ్చు.
ఒకసారి వాడుకోవచ్చు, తర్వాత దాన్ని బట్టి అర్థమైపోయింది, అర్థమైపోయింది, అర్థమైద్ది.
ఒక ఎకరం వాడుకొని చూస్తే అర్థమైద్ది. ఒక ఎకరం వాడుకొని చూస్తే రైతులకైనా ఒక ఎకరం వాడుకొని చూస్తే రైతులకైనా అర్థమైపోద్ది.
అది తర్వాత మళ్ళీ మధ్యలో రెండు మూడు సార్లు నేను కొట్టుకున్నా కొట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు, బాగుంది.
జీనస్ నక్షత్రం వాడారా? ఎన్ని ఎకరాలకు వాడారు ఇది గడ్డ త్రీ?
ఇది ఏడు ఎకరాలు వాడు
గడ్డ తీసి ఏడు ఎకరాలు వాడారు. ఏడు ఎకరాలు బాగానే ఉంది, బాగా.
బాగానే ఉంది.
సో రైతు మనకి శ్రీనివాసరావు గారు ఏడు ఎకరాలు వాడారంటండి, బాగుందని చెప్తున్నారు. సో మీరు కూడా ఒక ఎకరం వాడి చూసుకోండి, బాగుండి బాగుండిద్ది. నెమ్మ మీద వేసుకోవాలి, నీళ్ళు బాగా పెట్టుకుంటే తాగుడు కాగిద్దని నెమ్మ మీద వేసుకోవాలి. సో thank you, like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్.